Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఆగస్టు 3న కుప్పం నుంచి భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రకు స్వాగతం. ఈ యొక్క భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగాన్ని అవగాహన చేసుకొని చట్టాలమైన రాజ్యాంగంలోని హక్కులమైన ప్రతి ఒక్క పౌరుడు అవగాహన చేసుకోవాలని, అప్పుడు మాత్రమే యావత్ భారతదేశంలో ప్రజల యొక్క ప్రజలు భద్రంగా ఉంటారని, అందుకే భారత రాజ్యాంగాన్ని మనం కాపాడితే భారత రాజ్యాంగం కాపాడుతుందని అశోక్ బాబు తెలిపారు. అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు వ్యతిరేకంగా పెరిగిన జనాభాకి అనుగుణంగా 20% రిజర్వేషన్ శాతం పెంచాలని, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అమలు చేయాలని, దళిత క్రైస్తవులకు రిజర్వేషన్ అమలు చేయాలని ఆగస్టు 3న కుప్పం నుంచి ప్రారంభించబోయేటటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని రాష్ట్ర మాలా ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు అశోక్ బాబు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్బీఐ మరియు భారత రాజ్యాంగాన్ని తెలుగులో అనువదించినటువంటి డాక్టర్ దాసరి చెన్నకేశ్వరరావు, మహాసముద్రం కృష్ణయ్య, ఉద్యోగ సంఘ చిత్తూరు జిల్లా పార్థసారథి, చిత్తూరు జిల్లా ఆర్బీఐ ప్రెసిడెంట్ నాయకులు వెంకటగిరి దాము, దళిత రైట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ కుమార్, బీఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి CG Dasu, human rights Rayalaseema zonal chairman Balu, national working president Ramana, human rights vice president Kommata Dhanunjayarao, Dalit Prajavedika state president Bullet Babu, Yesu, human rights జిల్లా ప్రెసిడెంట్ చిత్తూరు మరియు ఉద్యోగులు, దళిత నాయకులు పాల్గొని ఆగస్టు 3 నుంచి జరిగేటటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
బిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘ అధ్యక్షుణ్ణి. ఆగస్టు 3వ తేదీ నుంచి కుప్పం నుండి శ్రీకాకుళం ఇచ్చాపురం వరకు భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రని ప్రారంభించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని దళిత ప్రజా సంఘ నాయకులకి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసులకి, అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అంబేద్కర్ వారసులకి సాదరంగా జైభీములతో స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఎందుకు చేయవలసి వచ్చింది అన్న విషయాన్ని మనం గమనించినట్లయితే, ఈరోజు ఈ దేశంలో గమనించినట్లయితే దళితుల మీద అనేక మంది మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో అనేక మంది దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కేవలం ఈ రోజు దళితులందరూ కూడా మంచి బట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్నారంటే ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల వాళ్ళ కానించి మన యొక్క అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి మహిళలకు కూడా హక్కులు ఇచ్చింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదేవిధంగా తినటానికి అన్నం లేనటువంటి అంబేద్కర్ గారు కేవలం అక్షరాలు నేర్చుకొని మాత్రమే ఈ యొక్క ప్రపంచ మేధావిగా మారగలిగారు. ఆయన అందించినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో మాకు దళితులకి ఈ దేశంలో ఆస్తులు లేవు, అంతస్తులు లేవు. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి అక్షరాలని ఆయుధంగా చేసుకొని ఈ రోజు దళిత బహుజనులందరూ కూడా చదువుకోవాలి. అదేవిధంగా దళిత బహుజనులు అంబేద్కర్కి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కాపాడుకోవాలి. ఆ రిజర్వేషన్లని ఇంకా పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతం పెంచాలి. అదేవిధంగా వచ్చేసి అన్ని కూడా ఈ రోజుల్లో గమనిస్తూ ఉన్నట్టయితే అన్ని ప్రైవేట్ రంగం పరమ అయిపోతా ఉన్నాయి. ప్రభుత్వాలు అన్ని ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నాయి. కనుక తప్పనిసరిగా కూడా ప్రైవేట్ రంగంలో మా యొక్క ఎస్సీలకి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అమలు పరచాలి. అదేవిధంగా పెరిగిన జనాభాకు అనుగుణంగా 20% జనాభా 20% రిజర్వేషన్ శాతం పెంచాలని చెప్పి మేమే డిమాండ్ చేస్తూ, అదేవిధంగా వచ్చేసి ప్రతి ఒక్క ప్రజలకి ఈ దేశంలో ఉన్నటువంటి కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే కాదు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగం ద్వారా పంచాయతీ బోర్డు నుంచి పార్లమెంట్ వరకు ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా హక్కులు ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రతి ఒక్కరు ఓటు ఇచ్చింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా జీవించే హక్కు ఇచ్చింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మేము అందుకే చెబుతా ఉన్నాం, రాజ్యాంగం ఒక ఖురాన్ చదివినట్టు చదవాలి, ఒక బైబిల్ చదివినట్టు చదవాలి, ఒక భగవద్గీత చదివినట్టు చదవాలి. వాటికన్నా ముఖ్యంగా మత గ్రంథాల కన్నా కూడా అదే దేవుడి గుళ్ళు మీద, ఒక మసీదు మీద, ఒక చర్చి మీద, ఒక గుడి మీద దాడి చేసినా కూడా ఆ దేవుళ్ళు ప్రార్థిస్తే కాపాడతాడో కాపాడదో తెలీదు. కానీ భారత రాజ్యాంగాన్ని నమ్ముకొని చట్టం ద్వారా నువ్వు కేసు పెడితే తప్పనిసరిగా రాజ్యాంగబద్ధంగా శిక్షించబడతా ఉంటది. అంటే ఆ దేవుళ్ళు కూడా రక్షణ కల్పించేటటువంటి ఈ యొక్క రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కళ్ళు అవగాహన కలిగి ఉండాలి. అందుకే ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఆగస్టు 3 నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. కనుక ప్రతి ఒక్క అంబేద్కర్ వారసులు, ప్రతి ఒక్క దళిత బహుజన పార్టీలో ఉన్న వాళ్ళు, ప్రతి ఒక్క విద్యావంతులు కూడా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మార్గాన్ని మేము ముందుగా తీసుకొని ఈ రోజు అంబేద్కర్ గారు చెప్పాడు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, పే బ్యాక్ టు సొసైటీ. మీ జాతిని చైతన్యం చేయడానికి మీకు డబ్బులుంటే 10% కేటాయించండి, మీకు జ్ఞానం ఉంటే మీ జాతిని చైతన్యం చేయడానికి 10% కేటాయించండి, మీకు సమయం ఉంటే 10% కేటాయించమన్నాడు. దాన్ని తీసుకొని అంబేద్కర్ గారు ఇచ్చిన పే బ్యాక్ టు సొసైటీ అన్న మాట తీసుకొని ఈ రోజు రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం మాలలు చేసి భారత రాజ్యాంగాన్ని పల్లి పల్లిలో ఊరు ఊరున ప్రతి ఒక్కరికి పరిచయం చేయాలని చెప్పి రాజ్యాంగ పరిరక్షణ యాత్రకి పిలుపునిస్తూ thank you, thank you and all. జై భీమ్.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.